Hi friends, welcome to Jayaram Kitchens. ఈరోజు వంట వచ్చేసి చికెన్ బిర్యాని తయారు చేసి చూపిస్తున్నానండి. ముందుగా అయితే దానికి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలో రెండు స్పూన్ల వరకు ధనియాలు కొద్దిగా వేయించుకున్నాక హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అది మొత్తం వేసి మనం దూరగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. తర్వాత ఆనియన్స్ని గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. సరే కదండి, ఇలాగా. తర్వాత చికెన్ని తీసుకున్నాను. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, అలాగే టేస్టింగ్ సాల్ట్, ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలి. తర్వాత కారం, పుదీనా, కొత్తిమీర, తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, అలాగే పెరుగు, కొద్దిగా నిమ్మకాయ. ఇక్కడ నేను కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వేసుకోవచ్చు మీరు. తర్వాత మొత్తాన్ని కలిపి అరగంట పాటు మూత పెట్టి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈలోపు మనము రైస్కి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బాండీలో ఎసరు పెట్టుకున్నాను. అందులోకే ఉప్పు, హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, షాజీరా వేసి కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టి ఎసరు మరగనిద్దామండి. మరోవైపు బాండి పెట్టుకొని అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ మొత్తాన్ని వేసుకోవాలండి. తర్వాత అందులోనే కొద్దిగా ఆయిల్ వేసి చిన్న గ్లాస్ అన్ని వాటర్ కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి చికెన్ని. చూసారు కదండి, ఇక్కడ చికెన్ ఉడుకుతుంది. ఎసరు కాగిందో లేదో చెక్ చేసుకుందామండి. చూసారు కదండి, ఎసరు కాగింది. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి రైస్ని వేస్తున్నాను. వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి.
ఇక్కడ చికెన్ ఉడికింది, రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు రైస్ మొత్తాన్ని తీసి చికెన్లోకి వేసుకోవాలండి. చికెన్ అడుగంటుకోకుండా అడుగున పెన్నాన్ని యూజ్ చేస్తున్నామండి. మందపాటి పెన్నాన్ని పెట్టి మనం చేసుకున్నటువంటి బౌల్ని దానిపై పెట్టుకొని దమ్ పెట్టేసుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా దమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. చెక్ చేసుకుందామండి బిర్యానీ ఎంతవరకు వచ్చిందన్నది. ఇది పూర్తయిందండి. దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ బిర్యానీ రెడీ. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.